ఉ జిల్లా కార్యాలయం నందు తెలుగునాడు ఆటో వర్కర్స్ యూనియన్ టీఎన్టీయు నగర కమిటీ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారి పటానికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వర్క్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ నూడా చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి శ్రీనివాసరెడ్డి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి తదితరులు టీడీపీ నాయకులు కార్యకర్తలు ఆటో వర్కర్స్ యూనియన్ పాల్గొని ఘనంగా చంద్రబాబు నాయుడు గారి పటానికి పాలాభిషేకం చేసి అనంతరం స్వీట్లు పంచి ఆనందం వ్యక్తం చేశారు అనంతరం అబ్దుల్ అజీజ్ మీడియాతో మాట్లాడుతూ ఆటో కార్మికులకు గత ప్రభుత్వంలో పదివేల రూపాయలు ఇవ్వడం జరిగిందని మన కూటమి ప్రభుత్వంలో దసరా నాటికి పదిహేను వేల రూపాయలు ఆటో కార్మికులకు ఇవ్వడం జరుగుతుందని మీడియా ద్వారా తెలియజేశారు 过来，随便滚。 दिगन सर्गन सर्छु चन्द्र बेसर दस ट <laughs> ఆంధ్రప్రదేశ్లో లక్షలాది ఆటో వేసుకునే సోదరులు ఆటో నడుపుతుండే సోదరులు వీళ్ళందరికీ ఈరోజు ఒక పండగ వాతావరణం చంద్రబాబు నాయుడు గారు నిన్న అనంతపూర్లో జరిగిన ఆ కార్యక్రమం ఏదైతే సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఈ కార్యక్రమంలో నిజంగా ఆయన ప్రజలు చూపిస్తుండే ఆదరణ ఎప్పుడు కానీ ఒక కష్టం చేసి ప్రజల కోసం చేసిన తర్వాత ఆ రిసిప్ రొకేషన్ వాళ్ళ నుంచి వచ్చే స్పందనని బట్టి మనుషుల్లో ఇంకా చేయాలనే కోరిక వస్తుంది ఇంకా ఉత్సాహం వస్తుంది నిన్న చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్ల కోసం వాహన మిత్ర అనే ఒక స్కీమ్ని గతంలో పది వేలు ఇస్తుంటే పదిహేను వేల రూపాయలుగా ఇస్తామని నిన్న అనౌన్స్ చేయడం దఫాల వారిగా ఎప్పుడో ఇస్తానని చెప్పలే రేపు దసరా పండక్కి నేను ఇస్తానని చెప్పడం నిజంగా ఎంతో సంతోషం నిజంగా ప్రీ బస్ పెట్టిన తర్వాత ప్రీ బస్ పెట్టిన తర్వాత కొద్దిగా కష్టమే కొద్దిగా కష్టమే ఎందుకంటే అందరూ ఫ్రీగా బస్సు ఉంది కదా అని ఆటోలో పోయే వాళ్ళు వెళ్తారు వీళ్ళ పైన దాని ప్రభావం ఎంతో అంత పడుతుంది దాన్ని ఇమ్మీడియట్ గా స్పందించి ముఖ్యమంత్రిగా వీళ్ళ శ్రేయస్సు కోరే ఒక మంచి ముఖ్యమంత్రిగా ఈరోజు ఇమీడియట్ గా వీళ్ళని బ్యాలెన్స్ చేయాలి ప్రజలకి ఉచితం ఇవ్వాలి అది మన బాధ్యత అలాగనే ఆటో వ్యవస్థని కాపాడటం కానీ మన బాధ్యత అనే ఉద్దేశంతో ఇవ్వడం నిజంగా సంతోషం ఇవన్నీ డబ్బులుండి చేయట్లేదండి గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసింది అప్పుల్ అప్పుల్లో పెట్టింది అప్పుల్లో చేసి ఏమైనా అభివృద్ధి చేసిందా లేదు రోడ్లన్నీ మీ అందరికీ తెలుసు రోడ్లన్నీ కుంతల మాయమైపోయి ఉంది పరిస్థితులు లేని రోడ్లు ఉన్నాయి గతంలో ఒక లారీ పోతే బ్రేక్డౌన్ ఆటో పోతే బ్రేక్ డౌన్ వాళ్ళకి గతంలో ఇచ్చిన పదివేలు ఇస్తే ఒక పదివేలు రిపేర్లకు అయ్యాయి ఇంకో ఇరవై వేలు ఆయన వేస్తే చంద చలానాలకు అయిపోయి ఉండే ఈరోజు అలా కాదు వాళ్ళ జీవితాల్లో మార్పు రావాలి వాళ్ళు కానీ సమాజంలో ఒక భాగం వాళ్ళ కుటుంబం కానీ ఆర్థికంగా బలపడాలి వాళ్ళ బిడ్డలు బాగా చదవాలి వాళ్ళ బిడ్డలు ఉన్నత స్థాయికి వెళ్ళాలి అంటే ముందు ఆర్థికంగా నిలదొక్కుపోవాలని చెప్పి ఈ స్కీమ్ని తీసుకువచ్చారు నిజంగా అందరూ ఆటో డ్రైవర్స్ ఆటో యూనిట్ వాళ్ళందరూ ఈరోజు వచ్చి తెలుగుదేశం జిల్లా కార్యాలయం దగ్గర కూడా చైర్మన్ గారు అలాగే మా సెక్రటరీ గారు వెంకటేశ్వర రెడ్డి గారు మిగతా నాయకులందరూ యూనియన్స్ అందరూ వచ్చి ఇక్కడ బాలాభిషేకం చేయడం ఎంతో సంతోషంగా ఉంది వీళ్ళందరి తరఫున రాష్ట్రంలో ఉండే ప్రతి ఆటో డ్రైవర్స్ ఓనర్స్ అందరి తరఫున నేను చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను ఈరోజు సూపర్ సిక్స్ కార్యక్రమాలు చేస్తున్నటువంటి మా సూపర్ మొత్తం ఒకప్పుడు సూపర్ చాలా చాలామంది అవగాహన చేశారు ఇది అవుతుందా విజయన ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు పది లక్షల కోట్ల అప్పు చేసిన పైన ప్రభుత్వం ఉండదనుకున్నారు ప్రస్తుత పరిస్థితుల్లో ముఖ్యమంత్రి ఆయన ఒక అనుభవపరలు ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలి ఎలా ప్రజలకు మేల్ చేయాలని ఆలోచన చేశాడు ఆటో ఎక్కాడు అదే రకంగా ప్రజలు తిరిగాడు ఆటో ఎక్కి ఆటో వాళ్ళు అడిగాడు ఈ ప్రాబ్లం ఏంటంటే అని తెలుసుకున్నాడు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పదివేలు ఇచ్చేవాడు పదివేలు ఇచ్చి రోడ్లు బాగానే ఆ కుట్రలో పడి చాకప్ చేసిపోయాయి రిపేర్లు అయ్యాయి మరి వాళ్ళకి ఫైన్ రాసేవాళ్ళు పోలీసు వాళ్ళకి తెలియకుండానే ఒక్కసారి అందరినీ కూడా పోలీస్ గ్రౌండ్ పిలిచి ఇరవై వేలు మీకు ముప్పై వేలు అంటే ఫైనల్ చెప్తే వాళ్ళ భార్యను కుదర కుదరపెట్టి కూడా సందర్భాలు ఉన్నాయి అటువంటిది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ రోడ్లు బాగున్నాయి అన్నీ బాగున్నాయి పోలీసులు ఒక కేజీ రాయట్లేదు వాళ్ళు హ్యాపీగా ఉన్నారు పదిహేను వేల రూపాయలు ఎప్పుడే ఇస్తా అని చెప్పడం కాదు ఇస్తాని చెప్పడం చాలా సంతోషం ఉంది ఆటోలు అందరూ కూడా ఆనందంగా ఉన్నారు మొదటగా ఈ పార్టీ అధికారం రాకముందు ఐదు నెలల ముందు కొంతమంది అంటారు కొంతమంది ఎదురుస్తాం మంచిదని కొంతమంది పోని మంచిదని కొంతమంది చెయ్యి మంచిదని అలాగా మా సోదరుడు బాలాజీ కుమారు బాలాజీ నాయకత్వంలో ఆ రోజు రంగయ్య గారు మొత్తం దశ దాదాపు వందలాది ఆటోలు ఇక్కడ నారాయణ గారి సంవత్సరంలో ఫస్ట్ ఫస్ట్ చేరికే ఆటో కార్మికులు ఫస్ట్ చేరడం దాని తర్వాత వేల మంది చేరడం జరిగింది అంటే ఆటో కార్మికుల కష్టం వెనక వాళ్ళు పడే శ్రమ వెనక ఎంత ఆ రోజు వాళ్ళ మంచి మనసు ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో తెచ్చిందను మనసు చెప్తారు ఎప్పుడో ఎప్పుడు చెప్పేది ఒకటే ఆటో కార్మికులు చక్కబడుతున్నారు పెట్టాలి బాగా చదివించండి మీ పిల్లలు కూడా ఆటో డ్రైవర్ కావాలని కోరుకోవద్దు మంచి పొజిషన్ తీసుకెళ్ళండి బాగుండాలి ఆటో వాళ్ళు బాగుండాలని కోరుకుంటున్నాం తెలుగుదేశం పార్టీ ధ్యేయం ప్రజాశ్రేయస్సు చంద్రబాబు ధ్యేయం ప్రజల ఆనందమే ఆయన ధ్యేయం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి